ఉపరితల ద్రోణి ప్రభావంతో పలు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈశాన్య అస్సాం నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ద్రోణి కొనసాగుతోంది. సగటు సముద్ర మట్టానికి పశ్చిమ అస్సాం నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు మరో ద్రోణి కొనసాగుతోంది. సముద్ర మట్టానికి సగటున 5.8 కిలోమీటర్ల ఎత్తులో గల గాలికోత బలహీనపడుతున్నది. కాగా దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో శుక్రవారం తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులతో కూడిన వర్షంతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. శని, ఆదివారాల్లో అనేక చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు వీస్తాయి. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో శుక్ర, శని, ఆదివారాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షం, 1-2 చోట్ల ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. ఉరుములతో కూడిన మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి.